ప్రకటిస్తున్నాను. నేను దైవిక రక్షణలో, దైవిక అధికారంలో, దైవిక శాంతిలో నడుస్తున్నానని ప్రకటిస్తున్నాను. నా జీవితాన్ని అనుమతి లేకుండా తాకిన ప్రతి దెయ్యాన్ని యేసు నామంలో బయటికి పంపుతున్నాను. నీవు ఇక నన్ను హింసించవు, నన్ను అణచవు, నా నుండి దొంగిలించవు.
దొంగిలించబడ్డ.
నా ఆనందం, ఆరోగ్యం, మనస్సు, ఉద్దేశం, విధి ఇప్పుడే తిరిగి తీసుకుంటున్నాను. ధర్మా, ఏదో విరిగిపోతుంది, ఏదో మారుతుంది. గొలుసులు పడిపోతున్నాయి, జైలు తలుపులు తెరుచుకుంటున్నాయి. దేవుడు నీ తరపున దేవదూతలను పంపుతున్నాడు. నీవు ఈ యుద్ధంలో ఒంటరివి కాదు. పరలోకం నీకు మద్దతు ఇస్తోంది. దేవుని ఆత్మ నీ కోసం పోరాడుతుంది. భయంతో జీవించాల్సిన అవసరం లేదు. ఓటమిని అంగీకరించాల్సిన అవసరం లేదు. నీవు సర్వోన్నతుడి కుమారుడివి. శత్రువు నీ జీవితాన్ని హింసించే చట్టపరమైన హక్కు లేదు. లే, విజయంలో నడవాల్సిన సమయం ఇది. మోసపోకు. ఇంకా.